ఇంకొక ఆయన ఫోన్ చేసి, ఏ నువ్వు ఏమైనా మాట్లాడు, మందకృష్ణ వచ్చినాకనే మేము మాదిగ అని ఇట్లా గర్వంగా చెప్తాం. ఇది ఒకటి కొత్త పద్ధతి తీసుకొచ్చారు. ఏందే, మందకృష్ణ వచ్చినాకనే మాకు మాదిగ అనేటువంటి పేరు పెట్టుకుంటున్నాం ధైర్యంగా. మందకృష్ణ వచ్చినాక కాదు, అట్రాసిటీ వచ్చినాక, SC ST atrocity వచ్చినాక మాదిగ అనే పేరు పక్కన ఉంటే ఎవడైనా ముట్టుకోనిక భయపడతాడు. అట్రాసిటీ. మందకృష్ణ ఏమా తుపాకా పులా? మందకృష్ణ తుపాకా పులా ఆయన? అట్రాసిటీ అనేటువంటి ఒక చట్టం ద్వారా ఒక మనిషిని ఇంకో మనిషి అన్టచబిలిటీ చేయడం, అవమానపరచడం పాపం. అట్రాసిటీ అంటే ఏంది? ఇంగ్లీష్లో అట్రాసిటీ అంటే పాపం అని అర్థం. ఆ పాపము, ఒక మనిషిని ఇంకొక మనిషి ద్వేషించడము పాపం. కాబట్టి ఆ అట్రాసిటీ ఎందుకు వచ్చింది? కారం చెడు భూటాములతోటి చాలాసార్లు పది నాకు ఎందుకు అంటే చాలా ఇష్టం, నాకు గుండెల్లో దాచుకున్నటువంటి పాట. కారం చెడు భూస్వాములతోటి కలబడి నిలబడి పోరు చేసిన దళిత పులులమ్మ. కారం చెడు భూస్వాములతోటి కలబడి నిలబడి ఎప్పుడు? 60లలో, 1960 సంవత్సరంలోనే, 60లలోనే పోరాటం చేసి కలబడి నిలబడి. ఎంత అడ్వాన్స్డ్ దళితులు పోరు చేసిన దళిత పులులు అన్నప్పుడు చుండూరు ఘటనలో జరిగినటువంటి సంఘటనలకు ఒక సినిమా థియేటర్లో పోయంట, సినిమా థియేటర్లో పోయి సినిమా చూస్తుంటే ఇట్లా కాలు ముందరకు జాపుకొని కూర్చుంటే ఇంకో ఆడంగా రెడ్డోడో కమ్మోడో పోతుంటే కాలుకు తాకిందని బయటికి వచ్చినాక కొట్లాడారు. ఇళ్ళకి వెళ్ళి గుంజాడి కొట్లాడితే ఛాయ్ హోటల్ కాడ పేపర్ చదువుకుంటూ కూర్చొని చదువు వస్తుందిగా. అసలు యాక్చువల్ అప్పుడు దళితులకు చదువు వచ్చేది కాదు. పేపర్ తీసుకొని ఛాయ్ తాగి పోతుంటే రెండు గాజుల పద్ధతి. అప్పుడు పేపర్ చదువుతూ ఉంటే ఈ కొడుకులు కాలు మీద కాలేసుకొని కుర్చీల మీద కూర్చుని అని చెప్పి పేపర్ చదువుతుంటే పగబట్టి ఊరోళ్ళంతా వందలాది మంది వచ్చి మాలపల్లెల మీద దాడులు చేసినప్పుడు దళిత పులులు నరమేధం కోసి ఒక్కనొక్కని చెరువులల్లా గుట్టలల్లా రాళ్లపోటి బౌల్డర్ల ఎంబడి అటకి తరమట్లాడి తలకాయలు కోసి చేతులు నరికి రక్తం పాతం పాదించినప్పుడు వచ్చింది అట్రాసిటీ. ఆ అట్రాసిటీ చట్టం చూసినాక పక్కన మాదిగాని పెట్టుకుంటే, మాదిగను టచ్ చేస్తే జైలు పోతాము, మాదిగను టచ్ చేస్తే మషైపోతామని తెచ్చింది అట్రాసిటీ చట్టం. ఆ చట్టం ద్వారా నేను మాదిగాని పెట్టుకుంటే ఇద్దరు ముగ్గురు నాతో మందకృష్ణ వచ్చినాకనే మాదిగాని పెట్టుకుంటారు. కొంచెమన్నా బ్రెయిన్ యూజ్ చేయాలి. అట్రాసిటీ చట్టం నేను చెప్తున్నా, మాదిగ అని పేరు పెట్టుకుంటారు మందకృష్ణ వల్లనే కదా. అట్రాసిటీ చట్టం పక్కకి తీసేస్తే పెట్టుకోరు, మీ దమ్ముంటే పెట్టుకోరు అన్న. అంటే ఒక రాజ్యాంగబద్ధమైనటువంటి ఒక చట్టాన్ని గౌరవించకుండా ఒక వ్యక్తి వల్ల వస్తుందా? వ్యక్తి పూజ బంద్ చేయండి. ఎట్లా పడితే అట్లా మాట్లాడు కాదు, వాస్తవమైనటువంటి పరిస్థితిలో మాట్లాడాలి.